హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Noor Mohammed. Welcome to Noor tailor. Hi అండి, ఈరోజు చిన్నపిల్లల గౌను కటింగు స్టిచ్చింగు ఈ వీడియోలో చూద్దామండి. వీడియో చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఇలా లైనింగ్ అండి, ఇది ఫస్ట్ ఇలా తీసుకోవాలండి. చూడండి, ఇక్కడ చెస్ట్ లూజ్ 11 ఇంచీలు అండి డబ్బుల మీద. ఖర్చుల్లోకి హాఫ్ ఇంచి పెట్టుకోవాలండి. పొడవు వచ్చింది ఈ బాడీ, ఫస్ట్ బాడీ కట్ చేస్తామండి. బాడీ పొడవు వచ్చింది 7.5 ఇంచి అండి. ఖర్చుల్లోకి కింద పైన 1 ఇంచి అండి, 8.5 ఇంచి పెట్టుకోవాలండి. ఇలా 8.5 ఇంచి ఇక్కడ మార్క్ వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఇక్కడ 2 అంకాల ఇంచి మెడకు పెట్టుకోవాలండి. 2 అంకాలు ఇక్కడ 5 ఇంచీలు డౌన్ చేయాలండి. 5 ఇంచీలు ఇక్కడ ఒక మార్క్ వేసుకోవాలండి. ఇక్కడి నుండి ఇట్లా వి మార్క్ ఒక లైన్ డ్రా చేయాలండి. ఇలా చాలా సింపుల్ గౌన్ అండి ఇది, చిన్నపిల్లలు కుట్టుకోవచ్చండి. ఇక్కడ సైడు 4 ఇంచీలు పెట్టుకోవాలండి. కింది నుండి ఖర్చులు లేక అంతా ఇదే 4 ఇంచీలు పెట్టుకోవాలండి. ఇట్లా ఇక్కడి నుండి ఇక్కడ ఓ లైన్ డ్రా చేసుకోవాలండి. చూడండి, 11 ఇంచీలు చెస్ట్, 11లో అర్థము 5.5 ఇంచి అండి. ఖర్చుల్లోకి హాఫ్ ఇంచి. ఇక్కడ ఉన్న బాడీ 19 ఇంచీలు అండి. 19లో హాఫ్ 9.5 అండి. 9.5 హాఫ్ 4.75 అవుతుంది అనమాట. ఖర్చుల్లోకి హాఫ్ ఇంచి. ఇక్కడి నుండి ఇక్కడ ఒక మార్క్ వేసుకోవాలండి. ఇట్లా 19 ఇంచీలు అండి బాడీ కింద నడుము 19 ఇంచుల అర్ధము 9.5, 9.5లో హాఫ్ 4.75 అండి. హాఫ్ ఇంచి ఖర్చులు లేకండి. ఏడ 11 ఇంచీలండి. 11లో అర్ధము 5.5, హాఫ్ ఇంచి ఖర్చులు లేకండి. ఇక్కడి నుండి ఇక్కడికి ఒక మార్కు డ్రా చేసుకోవాలండి. 11 ఇంచీలు 9.5. ఇక్కడ మెడ వచ్చిందండి. ఇక్కడికి ఇక్కడికి, ఇక్కడి నుండి ఇక్కడికి 5 ఇంచీలు. ఇక్కడ 2.25.
చూడండి, ఈ మెజర్మెంట్తో చిన్న గౌన్ అండి, చాలా సింపుల్గా మన ఇంట్లో పిల్లలు కుట్టుకోవచ్చండి. చూడండి, ఇక్కడి నుంచి ఇలా కట్ చేసేది. ఓకేనండి. ఏడ ఒక చట్కా వేసుకోవాలండి. ఇలా వస్తుందండి గౌను. ఇది పైన బాడీ అండి. ఇది ఇంకో ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకోవాలండి. సేమ్ యాజ్ it ఈస్గా ఇదే మాదిరి కట్ చేసేదండి బ్యాక్. ఇది లైనింగ్ అండి. ఇది లైనింగ్ వేయాలన్నమాట. ఈ గౌన్కి లైనింగ్ వేస్తేనే లుక్. ఇలా అండి. చూడండి, ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ అండి. చిన్న గౌను స్టిచ్చింగ్ కూడా చేస్తానండి ఇలా. ఇప్పుడు మనము ఒరిజినల్ కట్ చేసుకోవాలండి. ఈ గౌన్ పొడవు వచ్చింది 17 ఇంచీలండి. గౌను పొడవు వచ్చింది 17 ఇంచీలండి. చూడండి, లూజ్ కింద బాటము 17.5 ఇంచి పెడతానండి, ఖర్చులతో సహా 17.5 ఖర్చులతో సహా అండి. ఇప్పుడు గౌను పొడవు వచ్చింది 17 ఇంచీలండి. మనం ఎంత పెట్టినా ఖర్చులు లేవు 7.5 వస్తుందండి. ఖర్చులు లేవు 7.5 వస్తుంది. ఇప్పుడు 7.5 మనం ఇక్కడ తీసేయాలన్నమాట. 7.5 ఏడ ఖర్చులు లేవు తీసుకొని ఇక్కడి నుండి 7.5 పెట్టాలండి. హాఫ్ ఇంచి ఖర్చులు లేవు తీసేసి ఈ పావడాలు పెడితే కిందటిది 17 ఇంచీలు ఇక్కడ మార్క్ చేసుకోవాలండి. కింద మడిచేదానికి ఒక ఇంచినండి. ఇలా మొత్తం కలిపితే 11 ఇంచీలు అవుతుందండి.
బాడీ 7.5 ఇంచి ఉందండి. ఇక్కడ 7 ఖర్చులు లేక హాఫ్ ఇంచి తీసేసి ఇసిపెట్టేసి 7, 7.5 కాడ పట్టుకోవాలండి. 17 ఇంచీలు పావడా పొడవు అండి. ఇది గౌన్ పొడవు అండి. 7 1 ఇంచి మడిచేదానికండి. మొత్తం కలిపితే 11 ఇంచీలు అయిందండి. 11 ఇంచీలు కాడ మార్క్ వేసుకోవాలండి. ఇలా ఇలా మార్క్ వేసి చూడండి ఇలా. ఇప్పుడు ఇది కూడా 2 పీసులు చేసేయండి ఇట్లా. చూడండి, ఈ పావడాకు ఈ గౌన్కి కింద పార్ట్ అంటే ఇది ఇలా వస్తుంది. ఇప్పుడు దీనికి లైనింగ్ ఒరిజినల్ కట్ చేసుకుందామండి. లైనింగ్ కట్ చేసినాం కదా, ఒరిజినల్ కట్ చేసుకుందామండి. ఇలా ఇలా ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకొని చూడండి, గౌను కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు స్టిచ్చింగ్ చేద్దామండి. ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దామండి. చూడండి, ఫస్ట్ ఇలా ఉంటుందండి. ఇలా పెట్టుకోవాలా. ఇది సీదా, ఇది సీదా అండి. ఇట్లా ఉల్టాలు వేసుకోవాలి, పైది ఉల్టా వేసుకొని ఈ మాదిరి పెట్టుకొని ఫస్ట్ ఇలా హాఫ్ ఇంచి పట్టేయాలండి. ఇట్లా ఈ షేప్లు ఎట్లున్నాయో ఆ మాదిరి కుట్టుకుంటూ వచ్చేది అనమాట. చూడండి, ఇట్లా నాడాలు 4 కుట్టుకోవాలండి. ఇట్లాంటివి కుట్టుకొని ఒక ఈ పక్క ఒకటి పెట్టాలంటే అలా రబ్ చేసి మళ్ళీ ఇక్కడ క్రాస్ కుట్టాలండి. ఇట్లా ఈ మాదిరి కుట్టుకుంటూ వచ్చేయాలండి.
ఏడవ నాడా పెట్టేయాలండి మళ్ళా. చూడండి, ఈ పక్క ఎలా కుట్టినామో అలా స్టిచ్చింగ్ చేసేయాలండి. చూడండి, ఇలా నీట్గా పట్టుకుని సేమ్ అంతే ఇలా. అండి. ఇలా మోర్లు చట్కాలు వేసుకోవాలండి ఇట్లా. ఇలా తిప్పేయాలండి. చూడండి, ఇక్కడ ఇలా స్టిచ్చింగ్ వేసేయాలండి. వారింటి స్టిచ్చింగ్ వేసేయాలి. చూడండి, ఇక్కడ స్టిచ్చింగ్ వేసేయాలండి. లెవెల్గా ఇలా పట్టుకొని ఇదండి చూడండి, ఫ్రంట్ రెడీ అయిపోయిందండి. ఫ్రంట్ రెడీ అయిపోయింది చూడండి. మళ్ళీ బ్యాక్ కుడదామండి. సేమ్ అంతే, ఆ పక్క ఎట్లా కుట్టుంటే సేమ్ ఈ సైడ్ కూడా అట్లే కుట్టేసేది అనమాట. చూడండి, బ్యాక్ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇట్లా చట్కా వేసుకోవాలండి సెంటర్కు. చూడండి, ఇలా రెండు ఈ మాదిరి రెడీ చేసుకోవాలండి. ఈ మాదిరి రెండు చేసుకొని ఇప్పుడు ఫ్రంట్ తీసుకోవాలండి. దీనికి ఏం లైనింగ్ అవసరం లేదండి. ఈ కింద పట్టుకో ఇప్పుడు మనం ఇక్కడ చట్కా వేసుకోవాలండి. ఒకటి ఇట్లా ఉల్టా గీసుకోవాలండి. ఇప్పుడు మనము ఇక్కడి నుండి ఈ చట్కాకు ఎన్ని ఫీట్లు వస్తాయని పెట్టేయాలండి. ఇలా హాఫ్ ఇంచి పట్టేయాలండి. ఈ చట్కా, ఈ సెంటర్ చట్కా నుండి ఈ చట్కా సెంటర్కు ఎన్ని ఫీట్స్ వస్తాయి ఇట్లా పట్టుకునేది, ఎన్ని ఫీట్స్ వస్తాయి అని పెట్టేది.
ఇలా అండి, ఇలా ఇలా అండి, ఇట్లా కొంచెం పోయేస్తుంది అనమాట. ఇలా ఫిల్టర్ పెట్టేసి ఇలాగండి. ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇప్పుడు ఈ సైడ్ జాయిన్ చేయకదండి. ఇలా ఇలా అండి, ఇలా జాయిన్ చేసి ఇప్పుడు ఇలా గౌన్ తిప్పుకోవాలండి.
ఇప్పుడు మనము ఇక్కడ కొంచెం పోయాలండి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలండి మనము. ఇక్కడ నుండి ఇలా ఇలా హాఫ్ ఇంచి కుట్టుకుంటూ ఫిట్లు పెట్టుకుంటూ రావాలండి. ఇలా ఒక ఇంచికి ఒకటంక, ఒక ఇంచికి ఒకటి, ఒక ఇంచికి ఒకటి ఇలా ఫిట్లు పెట్టుకుంటూ రావాలండి. ఇలా కుట్టేసి కట్టింటే స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలండి. ఇక్కడ మనం ఇక్కడ జాయింట్ చేసి ఓపెన్ కట్టింటే ఇలా అండి, చాలా సింపుల్ అండి గౌను. చూడండి, మనం ఇంట్లో పిల్లలకు ఇదే సైజు పెద్ద సైజు కూడా కుట్టుకోవచ్చునండి. చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలంటే మనము చూడండి, ఇంతే అండి గౌను. చూడండి, చూడండి ఎంత బాగుంటుంది చూడండి. చాలా ఈజీనండి గౌను. అంతేనండి స్టిచ్చింగ్. మీ ఇంటి దగ్గర మీరే ఇలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చునండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా అండి. మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి.